అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ థర్టీ ఎయిట్ విందాం. భగవంతుడా, ఇప్పుడే ఇలా ఉన్నారంటే రేపు పెళ్ళయ్యాక మనకు దొరకరేమో వీళ్ళిద్దరూ అన్నారు కమల. ఆ మాటలకి అర్జున్ కవిత, ఏంటి పెళ్ళా మాకా అని అడిగారు. అదేంట్రా అంత ఆశ్చర్యంగా అడుగుతున్నారు? రేపంటే రేపే చేసేయనులే, మీరెప్పుడంటే అప్పుడు అన్నారు లక్ష్మి. ఆ మాట కవిత అర్జున్కి మాత్రమే వినపడేలా, బావా మా అమ్మేంట్రా జోక్స్ వేస్తోంది అని అడిగింది. అసలు మొదలుపెట్టింది మా అమ్మేగా అంటూ గట్టిగా, అసలు మా ఇద్దరికీ పెళ్లి చేయాలన్న థాట్ మీకెలా వచ్చింది అని అడిగాడు అర్జున్. అదేంట్రా అలా అంటావు, మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా అని అడిగారు కమల. ఆ మాటలు వినగానే అర్జున్ కవిత గట్టిగా నవ్వారు. అలా అని నేను కానీ బావగాని ఎప్పుడైనా చెప్పామా? ఏరా నాకు తెలియకుండా నువ్వేమన్నా అలా చెప్పావా అని అడిగింది కవిత. ఒసే దుర్మార్గురాలా, నన్నే అనుమానిస్తావా? ఏ విషయమైనా ఫస్ట్ చెప్పేది నీకే కదే, వీళ్ళేదో ఊహల్లో ఉన్నారు అంతే. ఇదిగో అమ్మ అత్త, మా ఇద్దరి మధ్య అలాంటిదేం లేదు అన్నాడు అర్జున్. అదేంట్రా ఇద్దరు ఇరవై నాలుగు గంటలు చెట్టాపట్టాలేసుకుని తిరుగుతారుగా అని అడిగారు లక్ష్మి. అయితే వాడి కోసమే కదే నువ్వు మమ్మల్ని అందరినీ వదిలి అంత దూరం హైదరాబాద్ వెళ్ళి చదువుకున్నావు. అలా వెళ్తే ప్రేమిస్తున్నట్టు అర్థమా? ఇప్పుడైతే ఏంటి, మీరిద్దరూ పెళ్లి చేసుకోరా? ఆ మాటకి అర్జున్ కవిత ఒకేసారి నో వే అన్నారు. అలా ఎలా కుదురుతుందిరా, మరెవరిని పెళ్లి చేసుకుంటారు? అబ్బా, ఇప్పుడు మా పెళ్ళిళ్ళ గురించి టాపిక్ ఎందుకత్తా, ఇక డిస్కషన్ దాని గురించి కాదు కదా. సరే ఫైనల్గా ఇప్పుడు ఏమంటారు? నువ్వు హైదరాబాద్లో ఇంజనీరింగ్, నువ్వు ఢిల్లీలో సివిల్స్ కోచింగ్, అంతేనా? అంతే అన్నారు అర్జున్ కవిత. సరే అయితే అలాగే వెళ్ళండి, కానీ జాగ్రత్తగా ఉండండి అన్నారు లక్ష్మి. ఏంటి లక్ష్మి నువ్వు కూడా? వెళ్ళని వదినా, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా అంటూ అర్జున్ కవితలతో, మీరు వెళ్ళండర్రా, నాన్నకి మావయ్యకి మేము చెప్తానులే అన్నారు లక్ష్మి. Thank you అమ్మా, thank you అత్త అని లక్ష్మిని హక్ చేసుకున్నారు ఇద్దరు. బావోయ్ మా అత్త ఇంకా సీరియస్గానే ఉంది చూడు అన్నది కవిత. ఉంటే వదిలేస్తామా ఏంటి, కమాన్ అటాక్ అని కమల్ని చుట్టేశారు ఇద్దరు. చేసిన అల్లరి చాలు కానీ ఏదో సినిమా ప్రోగ్రాం ఉందన్నారుగా, వెళ్ళండి పోండి అన్నారు లక్ష్మి. అయ్యో మర్చిపోయాం, పద పద అనుకుని ఇద్దరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కమలని చూసి, ఏంటొదినా అలా ఉన్నావు అని అడిగారు లక్ష్మి.
వీళ్ళేంటి లక్ష్మి ప్రేమ లేదంటారు? వాళ్ళిద్దరూ వాళ్లతో తప్ప ఇంకెవరితోనూ కలిసి ఉండలేరని మనకు అర్థమవుతోంది, కానీ వాళ్ళకెందుకు అర్థమవ్వట్లేదు? పైగా ఇప్పుడేమో వాళ్ళు చెరో ఊరికి వెళ్తామంటే నువ్వు కూడా సరే అన్నావు, ఇంకెలా అర్థమవుతుంది వాళ్ళకి? అర్థమవుతుంది వదినా, అర్థమవ్వాలని ఇలా చేస్తున్నాను. ఇన్నేళ్లలో ఒక్కరోజు కూడా వాళ్ళు ఒకరినొకరు కలవకుండా లేరు. అందువల్లే దూరంగా ఉంటే ఎంత కష్టంగా ఉంటుందో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ మధ్య ఉన్న బంధమేంటో కూడా వాళ్ళకి తెలియట్లేదు. దూరంగా ఉంటేనే తెలుస్తుంది ఒకరిని విడిచి ఒకరు ఉండలేమని. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ మధ్య ఉన్నది కేవలం బావమరదళ్ళ బంధం కాదు, ప్రేమని. ఆ మాటలకు కమలగారు అంతేనంటావా లక్ష్మి అని అడిగారు. ఒక్కోసారి రెండు మనసుల్ని దగ్గర చేయాలంటే కష్టమైనా సరే కొన్నాళ్ళు మనుషుల్ని దూరం చేయాలదినా. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. చూస్తూ ఉండు, భవిష్యత్తులో వాళ్లే మన దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటామని అడుగుతారు. నీ నోటి చలవ వల్ల అది జరిగితే అంతే చాలు. జరుగుతుంది వదినా, ఎప్పటికైనా నా కూతురే ఇంటి కోడలు, నేనే నీ వేయపురాల్ని. కొద్ది రోజుల తర్వాత ఇంట్లో వాళ్ళు వస్తామన్నా కూడా వద్దని చెప్పి కవితను జాయిన్ చేయించడానికి హైదరాబాద్ తను అక్కడే వచ్చాడు అర్జున్. అట్నుంచే తను కూడా ఢిల్లీ వెళ్ళి సివిల్స్ కోచింగ్లో జాయిన్ అవ్వాలని ఫిక్స్ అయ్యాడు. కాలేజ్లో జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత హాస్టల్లో జాయిన్ చేసి ఆ తర్వాత రోజంతా బయట స్పెండ్ చేసి ఈవినింగ్కి తిరిగి హాస్టల్ దగ్గరకు వచ్చారు. మరి ఇంకా స్టార్ట్ అవనా? ఫ్లైట్ టైం అవుతుందా? అవుతుంది కదా మరి. సరే మరి జాగ్రత్త. నువ్వింకా జాగ్రత్త. ఇక్కడ నా ఫ్రెండ్స్ ఇద్దరూ కూడా ఐఐఎంలో ఎంబీఏ చేయడానికి వెళ్ళిపోయారు. అయినా ఏ పనైనా చిటికలో చేయించే ఇన్ఫ్లుయెన్స్ ఉంది వాళ్ళకి. నీకు ఏ అవసరం వచ్చినా వెంటనే నాకు కాల్ చేయి, వెంటనే అయిపోతుంది. టైంకి తిను. నేను లేను కదా అని హెల్త్ నెగ్లెక్ట్ చేసావో దెబ్బలు పడతాయి చెప్తున్నాను. అండ్ ఇరవై నాలుగు గంటలు చదువు చదువు అని కూర్చోకు, కాస్త లైఫ్ని ఎంజాయ్ చేయి. అర్జున్ మాటలన్నీ వింటున్న కవిత నాకు బుల్లి డౌట్ అంది. ఇంకెందుకు లేటు, అడుగు అన్నాడు అర్జున్. సివిల్స్ కోచింగ్కి వెళ్తుంది నువ్వా నేనా? టూ హండ్రెడ్ పర్సెంట్ నేనే. సో చదువు గొడవలో పడి తిండి తిప్పలు మానేయొద్దని ఎవరెవరికి చెప్పాలి? సేమ్ టు you అని చెప్తే అయిపోయేదిగా, దానికి ఎంత సాగదీయాలా? నాకు అనిపించినట్టు చెప్తాను, నా ఇష్టం, నీకేం నష్టం? సరే చెప్పేది విను. నీకున్న తెలివితేటలకు మామూలుగా చదివితే చాలు, సెలెక్ట్ అయిపోతావు. దానికోసం తిండి తిప్పలు వదిలేసుకోక్కర్లేదు. ప్రతి పూట కాల్ చేస్తాను. టైంకి తినలేదని చెప్పావో అక్కడికొచ్చి మరీ మటర్ చేస్తాను, జాగ్రత్త.
నువ్వంత వైలెంట్ డెసిషన్స్ తీసుకోకే తల్లి, నేను జాగ్రత్తగానే ఉంటాను. ఆల్ the best రా. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి. నాకు తెలుసు నువ్వు ఫస్ట్ అటెంప్ట్లోనే క్రాక్ చేస్తావు. Thank you రా, thank you so much. చెప్పాను కదా, తొందరలోనే మా బావ పోలీసుని గర్వంగా చెప్పుకుంటావు. ఎస్ అని హైఫై ఇచ్చింది కవిత. అండ్ ఇంకో విషయం బావా, నువ్వు ఇక్కడికి వస్తూ అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకు. నీ ఎగ్జామ్స్ అయిన తర్వాతే మళ్ళీ ఇక్కడికి రావాలి. అలాగని ప్రామిస్ చేయి. తప్పదా? తప్పదు. సరే ప్రామిస్. హ్యాపీ? ఈ నాలుగేళ్ళు కాలేజీ లైఫ్ మోస్ట్ మెమరబుల్. మంచి ఫ్రెండ్స్ని చూస్ చేసుకో, బాగా ఎంజాయ్ చేయి. అలా అని చదువుని పక్కన పెట్టకే తల్లి. నీకు మార్కులు సరిగ్గా రాలేదని దానికి రీజన్ నేను చెప్పడం అని అత్తకు తెలిసిందో ఇందాక నువ్వు చెప్పిన మాట అత్త చేస్తుంది నన్ను. హే, ఈ ఐడియా ఏదో బాగుంది బావా. ఈసారి ఎగ్జామ్స్ ఏమన్నా తేడా కొడితే ఇదే చెప్పేస్తాను అమ్మకి. ఇలా పగబెట్టేసావేంటే నా మీద? ఇది మరీ బాగుంది ఐడియా, నువ్విచ్చి నన్నంటావేంటి? కదా, లాజిక్కే. సర్లే మరి మిగిలిన ఫోన్లో మాట్లాడుకుందాం. అన్నట్టు జాగ్రత్త, అబ్బాయిలు క్యూ కడతారేమో నీ వెనక. అచ్చా, మనకంత సీన్ లేదులే. ఏముందే, చూసుకోక మంచి అబ్బాయిని. ఆహా, నాకంటే ముందు పెద్దవాడు నువ్వున్నావు కదా. అన్నట్టు నా అత్తలో అమ్మాయిలు చాలా బాగుంటారంట కదా, ఎవరైనా కనెక్ట్ అవుతారేమో చూసుకో. ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో లేదోనని ఆలోచించుకో. మై హూనా, అత్త నొప్పించే బాధ్యత నాది. నువ్వు ఆ భరోసా ఇచ్చావుగా, let's rock. సరే మరి మన మాటలు ఆగవులే, కానీ నేను ఇంకా స్టార్ట్ అవుతాను. బాయ్ బాయ్ బావా, good luck. College first day క్లాస్లోకి ఎంటర్ అవ్వగానే బేసిక్గా ఫస్ట్ బెంచ్లో కూర్చునే అలవాట్లేని కవిత లాస్ట్ బెంచ్లో ప్లేస్ కనబడ్డంతో వెళ్ళి అక్కడున్న ఇద్దరు అమ్మాయిల వైపు చూసి, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ కూర్చోవచ్చా అని అడిగింది. అఫ్ కోర్స్ అని చెప్పింది వాళ్ళలో ఒక అమ్మాయి. ఆ వెంటనే లెక్చరర్ వచ్చి క్లాస్ స్టార్ట్ చేశారు. మరీ ఫస్ట్ డేనే ఇంత చెప్పేస్తున్నాడేంటి అని గుసగుసలాడుతున్నారు అమ్మాయిలిద్దరు. అందులో మొదటి అమ్మాయి, అబ్బా బోరు కొడుతోందే. రెండో అమ్మాయి, నాకు కూడా, ఏం చేద్దాం మరి, ఏమైనా గేమ్ ఆడదామా సీతారాముడు? కొంచెం లాజికల్గా మాట్లాడవే, ఇద్దరమే ఎలా ఆడతాం? నేను రాముడైతే నువ్వు సీత, నువ్వు రాముడైతే నేను సీత కదా. పోనీ ఆ అమ్మాయిని కూడా అడుగుదామా? పాపం క్లాస్ వింటున్నట్టుందే. ఎహే నీకు మరీ మొహమాటం, మన పక్కన కూర్చుందంటే మన అలవాట్లు నేర్పించాలి కదా అంటూ, ఎక్స్క్యూజ్ మీ, నీ పేరు అని అడిగింది మొదట అమ్మాయి. Hi, I'm Kavitha. Hi, నేను అంజలి. హాయ్, నేను మానస.
పరిచయం అయిపోయిన తర్వాత క్లాస్ వింటున్నావా అని అడిగింది అంజలి కవితని. హా అంది కవిత. ఈ బోరింగ్ క్లాస్ ఏం వింటావులే కానీ సరదాగా సీతారాముడు ఆడదామా? ఇప్పుడా? లేకపోతే ఎప్పుడూ ఆడడానికి ఇప్పుడు అడుగుతానా? మేడం చూస్తే? ఆవిడ్ని చూడు, బోర్డు వైపు తప్ప మన వైపు చూడట్లేదు. బోర్డుకు చెప్తుందో క్లాస్కు చెప్తుందో ఆవిడకే తెలియాలి మరి. అయినా అది మనకి అడ్వాంటేజే కదా. చెప్పు, ఆడదామా వద్దా? ఆడదాం ఆడదాం. ఈ అమ్మాయిని చూస్తుంటే మనతో ఈజీగా సింక్ అయ్యేలా ఉందే అంజు అంది Manasa. Okay let start. First round అయిపోగానే అంజలి పాప అలవాట్లో పొరపాటుగా తన ఫ్లోలో హే థౌజండ్ అని అరిచింది. అంజలి అరుపుకు మానస ఇది మారదు అనుకుని తల కొట్టుకుంటుంటే కవిత షాక్ అయి నోరెళ్ళబెట్టి అంజలి వైపే చూస్తూ ఉండిపోయింది. మిగిలిన క్లాస్ మొత్తం వీళ్ళ బెంచ్ వైపే చూస్తున్నారు. లెక్చరర్ తమ ముగ్గురిని క్లాస్ నుంచి బయటకు పంపిస్తానని ఫిక్స్ అయ్యారు మన future three idiots. Yes thousand correct answer అంటూ వెనక్కి కూడా తిరగకుండా లెక్చరర్ అనడంతో ముగ్గురు ఊపిరి పీల్చుకున్నారు. అంజు పాప జస్ట్ మిస్ అంది మానస. అంజు ఇక్కడ అన్నీ ఇలానే కలిసొస్తుంటాయి. కవితను చూడు, ఇంకా షాక్లోనే ఉంది అంది అంజలి. అలా అరిచేసావేంటి అని అడిగింది కవిత. అంటే ఏదో ఫ్లోలో అలా అలవాట్లో పొరపాటు అంది అంజలి. అలవాట్లో పొరపాటా? కొత్త కదా, ఒక నాలుగు రోజులైతే అలవాటైపోతుందిలే మన అంజు బేబీ విశ్వరూపం అంది మానస. ఇంతకీ మీది ఏ ఊరు కవిత అని అడిగింది అంజలి. అలా క్లాస్ వినకుండా కబుర్లు చెప్పుకోవడం, ఆటలు ఆడడం మొదటి రోజు నుంచే స్టార్ట్ చేయించింది అంజు పాప. అదే రోజు సాయంత్రం ఢిల్లీలో ఎప్పుడెప్పుడు క్లాస్ అయిపోతుందా కవిత దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాడు అర్జున్. క్లాస్ పూర్తయింది, చాలా టైం అయింది. పాపం కవిత ఎదురు చూస్తూ ఉంటుంది. వెంటనే వెళ్ళాలనుకుంటూ బయట రోడ్డు మీదకి వచ్చాక కానీ గుర్తురాలేదు తను ఢిల్లీలో, కవిత హైదరాబాద్లో ఉన్నారని. ఛ, మనం ఢిల్లీలో ఉన్నాం కదా, ఇది మనకు బాగా అలవాటైపోయింది. ముందెప్పుడు ఇలా లేం కదా, అందుకే ఇలా అనిపించిందేమో. చిన్నగా అలవాటు అవుతుందిలే అనుకుని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు అర్జున్. కవిత పుట్టిన తర్వాత తన స్కూల్ నుంచి డైరెక్ట్గా కవితతో ఆడుకోవడానికి వెళ్ళే రోజులు గుర్తొచ్చాయి తనకి. అత్తా అత్తా వచ్చేసావా? ఏంటా మా అర్జున్ ఇంకా రాలేదని చూస్తున్నాను అంటూ లోపల నుంచి కవితను ఎత్తుకుని వచ్చారు లక్ష్మి. చూడు, కవిత కూడా నీకోసమే చూస్తుంది. అర్జున్ని చూడగానే కళ్ళు పెద్దవి చేసి కేరింతలు కొడుతూ నవ్వుతోంది కవిత. ఆ రోజు దాని ముఖంలో ఆనందం ఇప్పటికీ గుర్తుంది. దానికి కూడా నన్ను కలవకుండా ఒక్కరోజు కూడా ఉండడం అలవాట్లేదు కదా, పాపం అది కూడా ఇలానే మిస్ అవుతోందేమో.
అదే టైంలో హాస్టల్లో కవిత, ఫస్ట్ టైం రా బాబు నేను కలవకుండా ఉండడం. అమ్మ చెప్తూ ఉంటుంది, నువ్వు సాయంత్రం పూట ఇంటికి రాగానే ఊహ తెలియనప్పుడు కూడా నవ్వుతూ కేరింతలు కొట్టేదాన్నంట. అంతలా అలవాటై సడన్గా ఇలా కలవకుండా ఉంటే ఈ మాత్రం మిస్ అవ్వడం కామన్లే, చిన్నగా అలవాటైపోతుంది. అవును, ఇంతకీ వీడి క్లాస్ అయిందా అవ్వలేదా అనుకుని ఫోన్ తీసి, నేను వాడిని మిస్ అవుతున్నాను తెలిస్తే అనవసరంగా డిస్టర్బ్ అవుతాడేమో, నార్మల్గా మాట్లాడదాం అనుకుని అర్జున్ కాల్ చేసింది కవిత. కవిత నుంచి కాల్ రావడం చూసి, నూరేళ్లే రాక్షసి, అలా అనుకున్నాను ఇలా కాల్ చేశావు. నేను దాన్ని మిస్ అవుతున్నాను తెలిస్తే పాపం అనవసరంగా డిస్టర్బ్ అవుతుందేమో, నార్మల్గా మాట్లాడదాం అనుకుని లిఫ్ట్ చేశాడు అర్జున్. చెప్పవే, ఏంట్రా క్లాస్ అయిపోయిందా? ఇప్పుడే రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యాను. ఓ ఓకే ఓకే, ఇంకేంటి మరి, ఎలా ఉంది ఢిల్లీ? ఢిల్లీకే బాగానే ఉంది. నీ కాలేజ్ ఎలా ఉంది? హా బాగుంది. ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా? హా ఇద్దరు పరిచయం అయ్యారు. ఏం జరిగిందో తెలుసా అని మార్నింగ్ క్లాస్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్పింది కవిత. ఇద్దరూ గంటసేపు సోది మాట్లాడుకుని డిన్నర్ టైం అవ్వడంతో కాల్ పెట్టేశారు. రోజు ఆ టైంకి కాల్ మాట్లాడడం ఇద్దరికీ అలవాటైపోయింది. మిగిలిన టైంలో అర్జున్ ప్రిపరేషన్ డిస్టర్బ్ అవుతుందని కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసేది కాదు కవిత. ఒకరినొకరు మిస్ అవ్వడం రోజు రోజుకి ఎక్కువ అవుతున్నా అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు ఎవరూ కూడా. కొన్ని వారాల తర్వాత ఒక రోజు తన ఫోన్లో ఫేస్బుక్ చూస్తూ, అరే ఈ ఫ్రైడే సూర్య సినిమా రిలీజా? ఈ బావగాడికి తెలుసో లేదో, ఆ రోజు వేరే ప్రోగ్రాం పెట్టుకోకుండా సినిమాకి తీసుకెళ్ళమని చెప్పాలని కాల్ చేయబోయి అర్జున్ అక్కడ లేడని గుర్తొచ్చి ఆగిపోయి కళ్ళు మూసుకుంది. తనకి తెలియకుండానే కంటిలో సన్నటి నీటి పొర. నువ్వు ఢిల్లీ వెళ్తానన్నప్పుడు అందరికంటే నేనే ధైర్యంగా వెళ్ళమని చెప్పాను కదా, కానీ ఇప్పుడెందుకు నువ్వు నా దగ్గర లేవనే విషయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. నువ్వు ఇక్కడే ఉంటే బాగుండేదని, నువ్వు నా పక్కనే ఉండాలని ఎందుకు అనిపిస్తోంది నాకు. వచ్చే బావా, త్వరగా వచ్చేయి, నీకు దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు. నా చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగా అనిపిస్తోంది. ఇక్కడ అర్జున్ కూడా బాగా టైర్డ్గా తలనొప్పిగా ఉండడంతో రూమ్కొచ్చి బెడ్పై కూర్చుండిపోయాడు. ఏంటి బావా హెడేక్గా ఉందా? ఎప్పటిలాగే నా స్టైల్లో హెడ్ మసాజ్ చేయనా అంటూ అర్జున్ వెనక్కి వెళ్ళి మసాజ్ చేస్తోంది కవిత. తనకి తెలియకుండానే హాయిగా అనిపించడంతో కళ్ళు మూసేశాడు అర్జున్. ఐదు నిమిషాల తర్వాత కానీ అర్థం కాలేదు కవిత వచ్చినట్టుగా తను ఊహించుకుంటున్నాడని. నీకు దూరంగా ఉంటే కానీ తెలియలేదే నువ్వు నాకు ఎంత దగ్గర అయ్యావో, మిస్ you అనుకున్నాడు అర్జున్. మరి వీళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో ఇప్పటికైనా అర్థమైందా లేదా? ఈ విషయాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.